Welcome to Rajaneethi. ఇవాళ అన్ని పత్రికల్లో ఒక వార్త వచ్చిందండి. గత ప్రభుత్వంలో అన్నీ తానై చక్రం తిప్పిన సీనియర్ ఐఏఎస్ అధికారి ప్రవీణ్ ప్రకాష్ గారు ఆయన విఆర్ఎస్ దరఖాస్తుని ఉపసంహరించుకుంటాను, నేను మళ్ళీ విధుల్లో చేరతాను అని చెప్పి రిక్వెస్ట్ చేశాడు ప్రభుత్వాన్ని. అయితే ప్రభుత్వం దాన్ని తిరస్కరించింది. అధికారులు కూడా ఎవరూ సుముఖంగా లేరు, ప్రధాన కార్యదర్శి కానీ లేదంటే ముఖ్యమంత్రి కానీ ఆయన మళ్ళీ తీసుకోవటానికి. ఈ ప్రవీణ్ ప్రకాష్ ముందు నుంచి కూడా వివాదాస్పద అధికారిగా పేరుంది ఈయనకి. జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం పడిపోవటం, కూటమి ప్రభుత్వం అధికారంలోకి రావడంతోనే ప్రవీణ్ ప్రకాష్ స్వచ్ఛంద పదవీ విరమణ కోసం దరఖాస్తు చేసుకున్నారు. ప్రభుత్వం కూడా ఆమోదించింది. ఆయన మీద అనేక ఆరోపణలు ఉన్నాయి, ఏకపక్షంగా పోయాడని, అక్రమాలకు పాల్పడ్డాడని రకరకాల ఆరోపణలు ఉన్నాయి. ఉన్నా కూడా ఆయన స్వచ్ఛంద పదవీ విరమణకు ఆమోదం తెలిపారు. జూలై 1 తారీఖున ప్రభుత్వం ఆమోదించింది. ఆమోదించిన తర్వాత 3 months ఉంటుంది సర్వీసు. సెప్టెంబర్ 30కి ఆయన కంప్లీట్గా వెళ్ళిపోతారు. సో అయితే ఈ లోపే మళ్ళీ నేను మనసు మార్చుకున్నాను, మానసిక ఒత్తిడికి గురై ఆ రోజున పదవీ విరమణకు దరఖాస్తు చేశాను, నన్ను విధుల్లోకి తీసుకోనని ఆయన రిక్వెస్ట్ చేశాడు. అయితే ఆ రిక్వెస్ట్ను ప్రభుత్వం తిరస్కరించింది. జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉండగా ఈయన సీఎంఓలో ముఖ్య కార్యదర్శిగా పనిచేశారు. అట్లాగే జిఏడిలో పొలిటికల్ సెక్షన్ కూడా ముఖ్య కార్యదర్శిగా, 2 ప్రధానమైన పోస్టులు ఏకకాలంలో నిర్వహించారు. ఆ రోజుల్లో ఈయన హవా అంతా ఇంత కాదు, సీనియర్ అధికారులను సైతం శాసించేవాడు. సిఎస్ను లెక్క చేయలే, ప్రభుత్వ ప్రధాన కార్యదర్శిని లెక్క చేసేవాడు కాదు. ప్రధాన కార్యదర్శికి ఆదేశాలు జారీ చేసే స్థాయిలో ఇతను పెత్తనం చేశాడు. కలెక్టర్లకు నేరుగా ఉత్తర్వులు ఇచ్చేవాడు. అది అసలు నిబంధనలకు విరుద్ధం. సిఎస్ ఇవ్వాలి కలెక్టర్లకు ఉత్తర్వులు, కానీ ప్రవీణ్ ప్రకాష్కు ఆ స్వేచ్ఛ ఇచ్చాడు ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి. ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి ఏది చెప్తే అది చేయడానికి రెడీగా ఉండేవాడు ఈ ప్రవీణ్ ప్రకాష్. ఇప్పుడు ఆ ఋషికొండ మీద 500 కోట్లు తగలబెట్టి ఒకటి కట్టారు కదండి, దానికి కూడా ప్రవీణ్ ప్రకాషే కర్త కర్మ అన్ని దగ్గరుండి ఆయన చూసుకున్నాడు. ఋషికొండను సెలెక్ట్ చేసింది కూడా ఈ ప్రవీణ్ ప్రకాష్, శ్రీలక్ష్మి అని అంటారు. తర్వాత జగన్ ప్రభుత్వం అధికారంలో ఉన్నప్పుడు తెలుగుదేశానికి అనుకూలంగా ఉన్న ఐఏఎస్లు, పేరున్న తెలుగుదేశానికి అనుకూల అధికారులుగా పేరున్న వాళ్ళందరికీ కూడా పోస్టింగ్లు రాకుండా నిలవరించడంలో ఇతందే ప్రధాన పాత్ర. తర్వాత విద్యాశాఖలోకి వెళ్ళాడు. అక్కడి నుంచి సీఎంఓలో నుంచి ఈ విద్యాశాఖలోకి వెళ్ళిన తర్వాత కూడా అక్కడ కూడా అదే చేశాడు. స్కూళ్ళ తనిఖీల పేరుతో ఉపాధ్యాయులను వేధించాడు. తను ఒక కొత్త ట్రెండ్ని పరిచయం చేశాడు విద్యాశాఖలో. ఉపాధ్యాయులను వేధించడమే కాకుండా ఈ చిక్కీలు, తర్వాత గుడ్లు వీటి సరఫరా చేస్తారు. ఈ టెండర్లలో అక్రమాలకు పాల్పడటం, కాంట్రాక్టర్ల దగ్గర వసూలు చేశారని, అట్లాగే బదిలీల కోసం ఉపాధ్యాయుల దగ్గర వసూలు చేశారని, ఇవన్నీ కూడా విద్యాశాఖ మంత్రి బొత్స సత్యనారాయణ కనుసన్నల్లో జరిగినాయి. సత్యనారాయణ ఈయన ఇద్దరు కలిసే చేశారని ఆరోపణలు ఉన్నాయి. అయితే కూటమి ప్రభుత్వం రావడంతోనే ఇతనికి అర్థమైపోయింది. కూటమి ప్రభుత్వం రావడానికి ముందే అర్థమైంది. వచ్చి రావడంతోనే వీఆర్ఎస్కి అప్లై చేశాడు. ఎందుకంటే ఆ ప్రభుత్వం లూప్ లైన్లో పెట్టింది, అక్రమాల మీద విచారణ జరుగుతుందనే భయంతో వీఆర్ఎస్కి అప్లై చేశాడు. పైగా ఎన్నికలకు ముందు నుంచే ఈయన ట్రై చేసుకుంటున్నాడు. రాష్ట్రంలో వాతావరణం అర్థమైపోయింది, జగన్ మళ్ళీ గెలవడని. సెంట్రల్ సర్వీసెస్ కొన్ని ఉంటాయి, అందులో ఈ రిటైర్ అయిన ఐఏఎస్ అధికారులని వాళ్ళని తీసుకుంటారు. సో అట్లా ఇక్కడ వీఆర్ఎస్ తీసేసుకొని సెంట్రల్ సర్వీస్లో ఏదో ఒక దానికి వెళ్ళిపోదాం అనుకున్నారు. అట్లాగే కొన్ని ప్రతిష్టాత్మకమైన ప్రైవేట్ సంస్థలు కూడా రిటైర్డ్ ఐఏఎస్లను, ఐపీఎస్లను కూడా మంచి పొజిషన్స్తో తీసుకుంటూ ఉంటారు. అట్లా ట్రై చేసుకుందాం అనే ఉద్దేశంతో దానికి ఎలాగూ తను తన వీఆర్ఎస్ను ఆమోదిస్తే 3 నెలలు టైం ఉంటుంది కాబట్టి ఆ 3 నెలల్లో ఏదో ఒకటి చూసుకుందాం అనుకున్నాడు. గతంలో ఆయన ఇట్లాగే కేంద్రంలో పనిచేసిన అనుభవం కూడా ఉంది. కేంద్రంలో నరేంద్ర మోడీ గారు తొలిసారిగా ప్రధానమంత్రి అయినప్పుడు ఈ గంగా శుద్ధి కార్యక్రమం చేపట్టింది. నమామి గంగే అనే కార్యక్రమాన్ని ప్రారంభించింది. అందులో ఆయన మిషన్ డైరెక్టర్గా చేరారు. అయితే ఆయన పూర్తికాలం అందులో పనిచేయాల. ఆయన పదవీ కాలం అయిపోవటానికి ముందే అందులోంచి బయటికి పంపించేశారు ఆయన్ని. ఆ నమామి గంగే కార్యక్రమంలో నుంచి బయటకు వచ్చిన తర్వాత అప్పుడు ముఖ్యమంత్రిగా చంద్రబాబు నాయుడు గారు ఉన్నారు. చంద్రబాబు నాయుడు గారిని అప్రోచ్ అయ్యారు. ఏపీ క్యాడర్ ఐఏఎస్ కాబట్టి ఏపీ భవన్లో ఇచ్చారు. ఏపీ భవన్లో స్పెషల్ ఆఫీసర్గానో ఏదో ఇచ్చారు. అక్కడ ఏపీ భవన్లో నుంచి జగన్మోహన్ రెడ్డి గెలిచిన తర్వాత అప్పుడు ఏపీ భవన్లో పనిచేసేటప్పుడే జగన్ తోటి సంబంధాలు పెట్టుకున్నాడు బాగా. జగన్ సీఎం కావడంతోనే వచ్చాడు. ఏకఛత్రాధిపత్యంగా ఒక 5 ఏళ్ళు నడిపించాడు. ప్రభుత్వం మారడంతోనే వెళ్ళిపోదాం అనుకున్నాడు. లింక్డ్ఇన్లో కూడా తన ప్రొఫైల్ పెట్టుకున్నారు. తన ప్రొఫైల్ అంతా పెట్టుకున్నాడు జాబ్స్ కోసం అనమాట. అయితే ఇప్పుడు సెంట్రల్ సర్వీసెస్కి కాంట్రాక్ట్ బేస్ మీద వెళ్దామన్నా లేదా పెద్ద పేరున్న ప్రైవేట్ సంస్థలో చేరదామన్నా కూడా 360 డిగ్రీస్లో ఎంక్వైరీ చేస్తారు. ఇప్పుడు అదే ఆయనకు ప్రతిబంధకమైంది. ఆయన మీద విచారణ చేశారు. విచారణ చేస్తే ఎవరైనా ఈయన అప్లై చేసిన సంస్థల వాళ్ళు చేసినప్పుడు ఇతను గవర్నమెంట్తో గొడవలు ఉన్నాయి, ఇతని మీద అనేక ఎలిగేషన్స్ ఉన్నాయి, ఇలాంటివన్నీ నెగటివ్ రిపోర్ట్స్ వచ్చినాయి. దాంతో ఈ 3 నెలల కాలం అయిపోవచ్చింది, ఆల్రెడీ 2 months అయింది. సో ఏమి ముందుకు వెళ్ళట్లే ఆయన ఉద్యోగ ప్రయత్నాలు. అందుకనే మళ్ళీ ఉత్తరాది ఐఏఎస్ లాబీ సహకారంతో ప్రభుత్వంలో చేరదామనే ఉద్దేశంతో మళ్ళీ అప్రోచ్ అయ్యాడు. ఇందులో భాగంగానే నారా లోకేష్ గారిని అలాగే చంద్రబాబు నాయుడు గారిని కలవాలనే ప్రయత్నం కూడా చేశారు. అయితే వాళ్ళు చాలా బ్లంట్గా నో చెప్పేశారు. దాంతో ఇప్పుడు ఈ ప్రవీణ్ ప్రకాష్ పరిస్థితి అగమ్యగోచరంగా మారింది. ఒకప్పుడు 5 ఏళ్ల పాటు అప్రతిహతంగా అధికారాన్ని వెలగబెట్టి అడ్డగోలుగా చలాయించుకొని చివరికి ఇప్పుడు అటు ఇటుగా కాకుండా అయిపోయాడు.
Like, share and subscribe to Rajaneethi channel.